మీకు తెలుసా? అఖండ భారతావనికి స్వాగతం. ఆయుర్వేద గ్రంథ రచయిత చరకుడు. ఈయన యూరోప్లో కూడా ఈయన యొక్క వైద్యం యొక్క ప్రభావం చూపబడింది. అత్యంత పురాతనమైనటువంటి గ్రంథ రచయిత ఈయన చరకుడు. 120 అధ్యాయాల చరక సంహిత అనే పురాతన ఆయుర్వేద గ్రంథాన్ని సుమారుగా 2వ శతాబ్దంలో రాశారు. BCE, before క్రైస్టే ఆయన రాయడం జరిగింది. రోగులకు చికిత్స చేయడంలో ఆహారం, పరిశుభ్రత, నివారణ, వైద్య విద్య యొక్క ప్రాముఖ్యతను చరక సంహిత నొక్కి చెప్తుంది. 8వ శతాబ్దంలో ఈ గ్రంథం అరబిక్లోకి అనువదించబడింది. ఇస్లామిక్ ప్రపంచంలోని వైద్యులచే విస్తృతంగా ఉపయోగించబడింది. 17వ శతాబ్దంలో ఐరోపాలో ఉపయోగించిన అరబిక్ వైద్య గ్రంథాల లాటిన్ అనువాదాలతో కూడా చరకుడు గురించి తరచుగా ప్రస్తావించబడింది. ప్రపంచ చరిత్రను తీర్చిదిద్దడంలో ప్రాచీన భారతీయుల పాత్ర చాలామందికి తెలియదు. అందుకే భారతావని గొప్పది.